ముఖ్యమంత్రి సహాయనిధి 16 చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేసిన డాక్టర్ పాశిం సునీల్ కుమార్ గారు అనారోగ్యంతో బాధపడుతూ చికిత్స చేయించుకోవడానికి ముఖ్యమంత్రి సహాయనిధి ద్వారా మంజూరైన 8,52,743 రూపాయలు 16 చెక్కులను పంపిణీ చేసిన గూడూరు నియోజకవర్గం శాసనసభ్యులు పాశిం సునీల్ కుమార్ గారు. లబ్ధిదారుల వివరాలు.
గూడూరు పట్టణంకు అశోక్ నగర్కు చెందిన దారా గౌతమి గారికి 19,084, నావూరు గీతిక్ గారికి 30,000, అడవి కాలానికి చెందిన అనిత గారికి 45,950, ఇందిరమ్మ కాలనీకి చెందిన రామచంద్రారెడ్డి గారికి 38,147, దుర్జేటి నగర్కు చెందిన పచ్చవ వెన్నెల గారికి 40,400, ఈవీఆర్ పల్లెకు చెందిన దేవసేనమ్మ గారికి 23,695, ఎంవి నగర్కు చెందిన రాకేష్ గారికి 43,584, బజార్ వీధికి చెందిన సర్వీసెట్టి వసుధ గారికి 21,000, గాంధీనగర్కు చెందిన షేక్ రహీనా గారికి 23,920, సులోచన గారికి 13,000, సాధుపేటకు చెందిన భానుప్రియ గారికి 25,574, గూడూరు మండలం వెందోడు గ్రామానికి మెడనూలు సుబ్బారెడ్డి గారికి 42,450, కాండ్ర గ్రామానికి చెందిన నన్నూరు పోలమ్మ 20,000, కోట మండలం కొక్కుపాడు గ్రామానికి చెందిన పలగటి భాస్కరెడ్డి గారికి 3,22,160, వీరారెడ్డి సొంత గ్రామానికి చెందిన కోమరి వేణయ్య గారికి 24,064, చిట్టమూరు మండలం చిట్టమూరు గ్రామానికి చెందిన గణపర్తి పరిణిక గారికి 1,19,733. ఈ సందర్భంగా లబ్ధిదారులు మాట్లాడుతూ అనారోగ్యంతో బాధపడుతూ ఎంతో ఖర్చుతో కూడిన చికిత్స చేయించుకోవడం కోసం ఎమ్మెల్యే గారిని సహాయం కోసం అడిగితే అడిగిన వెంటనే ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా తమకు ఆర్థిక సహాయం అందజేశారని, వారు చేసిన సహాయం ఎప్పటికీ మర్చిపోమని ఈ సందర్భంగా సునీల్ కుమార్ గారికి కృతజ్ఞతలు తెలిపారు.
ఈ గారు పైన కూర్చొని 2 నిమిషాలు వచ్చేస్తాను.
ఓకేనా?
అటానండి అటు.
చూడమ్మా.
రండి సార్ సీనయ్య గారు.
లక్ష్మణ.
నో వెంకన్న, పైన కూర్చోండి. ఆ నేల అసలు.
గణపతి పరిణిక చిట్టమూరు కిషోర్ 33 రూపాయలు.
నేను కొన్ని రోజులు ఆరోగ్యం బాగాలేక కాన్స్టిట్యున్సీలో అందుబాటులో లేకుండా ఉన్నాను. అది కూడా ఒక 5 రోజుల నుంచి అనుకుంటాను. ఈ లోపలే రకరకాల ప్రచారాలు, సగం పైన సునీల్ కుమార్కి ఉందని, శ్రీనివాస అమ్మాయితో నాకేదో భాగం ఉందని చెప్పి ఒక దాంట్లో రాయడం, ఇంకో దాంట్లో ఏదో ప్రకారంగా రాసే కార్యక్రమం. నేను చెప్పేది అంటే మన I news వారికి కానీ సివిఆర్ న్యూస్ వారికి కానీ మీరంటే మాకు ఎప్పుడు కూడా గౌరవం అయ్యా. మిమ్మల్ని ఎప్పుడు కూడా నేను వేరే విధంగా చూడను. వాస్తవాలు గుర్తించండి. ఇప్పుడు గవర్నమెంట్ ఆ యొక్క బార్జీని ఒకరికి అప్పు చెప్పిన తర్వాత ఎమ్మెల్యేలు ఏముంటుంది పాత్ర, అది ఆలోచించుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ కొత్తగా మళ్ళీ మాకు బాగా ఉంది. ఇప్పుడు అది గవర్నమెంట్ ఎవరికి అయినప్పుడు 100 మంది మన దగ్గరకు వస్తారు. అటు శ్రీనివాసమైన ఉంది, వాళ్ళతో మాట్లాడండి, మీరు ఎమ్మెల్యే కదా, మీరు చెప్తే వింటారు, లేకపోతే మీకు కూడా దాంట్లో భాగం ఇస్తామని 100 మంది వచ్చి మాట్లాడుతుంటారు మాతో. అది మామూలే, సహజమే, దాంట్లో ఏం డౌట్ లేదు. ఒకసారి గవర్నమెంట్ ఒకరికి ఇచ్చిన తర్వాత దాంట్లో ఎవరు ఏలు పెట్టేదానికి కుదిరే పరిస్థితి కాదు. ఏలు పెడితే ఎటువంటి పరిస్థితో మీ అందరికీ తెలిసిన విషయం. కాబట్టి దయచేసి గతంలో దోచుకున్నోడు దోచుకుంటే వాళ్ళ గురించి మర్చిపోయారు. ఇప్పుడు కోట్లు దోచుకున్నాం మర్చిపోయి 2000 కోట్లు 3000 కోట్లు ఈ 5-6 నెలల్లో దోచుకున్నాం అని చెప్పి ప్రచారం. ఎందుకంటే నేను ఎస్సీ ఎమ్మెల్యేని, ఇక్కడ ఎస్సీ ఎమ్మెల్యేని ఈ విధంగా మీరు సివిఆర్ న్యూస్ వారు I channel వాళ్ళు అటు చూపించడం అనేది మంచి పద్ధతి కాదైనా. మీరంటే గౌరవం, వాస్తవంగా ఉంటే చెప్పండి. ఒకవేళ నాతో మాట్లాడి ఉంటారు, మాట్లాడుకున్నా ఉంటారు. మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత నా దగ్గర దొంగలు వస్తారు, ఎదవలు వస్తారు, మంచివాళ్ళు వస్తారు. నేను మాట్లాడాలి, నా ధర్మం కదా. ఎవడొచ్చినా వాళ్ళ సమాధానం చెప్పాల్సిన ధర్మం ఎమ్మెల్యేగా నా పైన ఉంటుంది. అట్టనే ఎమ్మెల్యే వాళ్ళతో మాట్లాడాడు కాబట్టి ఎమ్మెల్యేకి దీంట్లో బాగా ఉంది అంతేలికి ఇచ్చేవాళ్ళంటే ఆల్రెడీ అలవాటు పడ్డ దొంగలు పంచుతారు ఎవరికైనా. కోట్లు కోట్లు తినేశారు పోయిన గవర్నమెంట్లో. ఇక్కడ గూడూరు కాన్స్టిట్యున్సీలో కోట్లు కోట్లు అప్పుడు ఎవరు అడిగిన పరిస్థితి లేదు, ఒకటి కూడా మాట్లాడిన పరిస్థితి లేదు. ఇప్పుడు మీరు ఏమైనా కావాలంటే వాళ్ళతో మాట్లాడుకోండి. నేను తోలుతూ పోయి నా దగ్గరకు వచ్చి మీరు బ్లాక్మెయిల్ చేస్తే నేనేం చేసేది, నేనేం చేయలేని పరిస్థితి. కాబట్టి దయచేసి మీకు ఏమన్నా ఉంటే అక్కడ అక్రమాలు జరుగుతుంటే ఏడీ గారిని అడగండి, ఏడీ గారు మీకు చెప్తాడు, లేకపోతే మీరు ఆపండి, మేము కాదంటాము. అంతేగాని అది దయచేసి రాజకీయం చేయొద్దు. అది కాన గవర్నమెంట్ ఎవరికి ఇవ్వకుండా ఉండుంటే ఇలాంటి మీరు ఆరోపణలు చేసినా అది కొద్దిగా నమ్ముతారు జనాలు. అట్లా లేకుండా అది గవర్నమెంట్ తీసుకున్న తర్వాత ఒకరికి అప్పచెప్పిన తర్వాత అదన్నీ వాళ్ళ కంట్రోల్లో జరుగుతుంది. అది మీకు కూడా తెలుసు, పోయినసారి ఏ విధంగా జరిగింది తెలుసు. అది మరి అంతా మరి అన్యాయం కాకుండా ఏదో చేస్తూ ఉన్నారు వాళ్ళు కూడా. కాబట్టి వాటిలో ఎమ్మెల్యేల ప్రమేయం ఉండదు. అది మీకు వాస్తవం పరిస్థితి నేను తెలియజేస్తున్నా. మీరు బయటపడతారు, మేము బయటపడలేము, అంతే మాకు మీకు తేడా. కాబట్టి ఆలోచించుకోమని చెప్పి సివిఆర్ వాళ్ళకి తెలియజేస్తున్నా. మీరు మళ్ళీ నేనేదో మిమ్మల్ని విమర్శించే పరిస్థితి నేను చేయను, ఎందుకంటే మీకు కూడా తెలుసో తెలియదు, ఎవరో చెప్పిన మాటలు నమ్మి మీరు చేశారు. మీతో మాట్లాడిన వాళ్ళు ఎవరు నాతో ఆల్రెడీ మాట్లాడి ఉండరు. మాట్లాడి నేను చెప్పా, వాళ్ళతో మాట్లాడతానే పిలిపించని చెప్పా. సరే మీరు ఏ భాగాలు ఉన్నాయో ఏమున్నాయో మీకు వాళ్ళకి మధ్య ఏమున్నాయో ఆ దేవుడికి తెలియాలి, మాకు తెలియదు. మేము మైనింగ్ వ్యాపారస్తులం కాదు, మాకు మైనింగ్తో మా సంబంధం లేదు. కాబట్టి అది అర్థం చేసుకోమని తెలియజేస్తాం. మా వాళ్ళు కూడా కొంతమంది దాంట్లో భాగస్వాములు ఉన్నారు. అంటే మాతో ఉంటానే ఏదో ఆడేదో లబ్ధి పొందాలని చెప్పి ఈ విధంగా బ్లాక్మెయిల్ చేసే వ్యవహారం చేస్తున్నారు. నేను బ్లాక్మెయిలింగ్ వాటికి నేను భయపడేవాడిని కాదు, అది గుర్తుపెట్టుకోండి. నేను షెపర్డ్గా ఉంటాను. మీరు ఎన్ని తప్పుడు రాతలు రాసినా, ఎన్ని సునీల్ కుమార్ గొంతు దీన్ని ప్రచారం చేసినా ఇది మాత్రం వాస్తవం కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఆయన మళ్ళీ చెప్తున్నా, మీదేమైనా ఉంటే వచ్చి మాట్లాడండి, ఇబ్బంది ఏం లేదు, నేను ఉంటాను. మీరు సివిఆర్ న్యూస్ వాళ్ళు లేదా I news వాళ్ళు వచ్చి మాట్లాడమని తెలియజేస్తున్నా. అట్లాగే కోటమండల పార్టీ ప్రెసిడెంట్ మా సర్వోత్తమ్ రెడ్డి గారు రాజీనామా ఇచ్చారని చెప్పి చెప్పారు. ఇది ఒకటి చిన్న ఇన్ఫర్మేషన్ అంటే ఆల్రెడీ ఇప్పుడు ఎవరికి పదవులు లేవు, ఇప్పుడు ఎవరు అధ్యక్షులు కాదు, ఆల్రెడీ అందరూ ఏదైనా మాజీ అధ్యక్షులు, అది గుర్తుపెట్టుకోవాలి. ప్రస్తుతం ఏదంటే రాసేయడం కాదు కదా, ప్రస్తుతానికి ఉన్న పదవులన్నీ ఎవరికి లేవు, అందరూ కూడా మాజీలే, ఎవరు ప్రజెంట్ అధ్యక్షులు ఎవరు కాదు. అయితే సర్వోత్తమ్ రెడ్డి నా ఎలక్షన్లో కష్టపడి నాకు పనిచేశాడు, నన్ను గెలిపించే దాంట్లో కూడా ప్రధాన పాత్ర సర్వోత్తమ్ రెడ్డికి ఉంది. సర్వోత్తమ్ రెడ్డి నా మిత్రుడు కూడా, మా సీనియరు, మాకు చాలా ఆప్తుడు. ఎందుకు రాజీనామా ఇచ్చాడని ఎలక్షన్ తర్వాత కొద్దిగా కామ్గా ఉన్నాడు. నా వ్యాపారాలు ఏదో ఉన్నాయి, దానివల్ల ఏదో కొద్దిగా డిస్టర్బెన్స్ ఉండింది, కొద్దిగా కామ్గా ఉండి ఎలక్షన్ కామ్గా ఉన్నాడు. తర్వాత నేను కూడా మా భాస్కర్ రెడ్డి గారు ఇంటికి వెళ్ళి కూడా మాట్లాడి వచ్చాము. మేము ఆడు వచ్చి చెప్పొచ్చాము కూడా అతనికి. మళ్ళీ కూడా ఇంకోసారి వెళ్తాం, మా మాట వింటాడు, నా మాట భాస్కర్ అన్న మాట ఖచ్చితంగా వింటాడు, అనుకున్న పోడు. అంటే ఆయన వదులుకునే దానికి మేము ఎప్పుడు సిద్ధంగా. మీరు వంద చెప్పినా మా మధ్య మాత్రం ఎటువంటి ఇబ్బంది, నన్ను నాకు ఎలక్షన్లో చేసిన వాళ్ళపై నాకు ప్రేమ తప్ప ద్వేషం ఉండదు. నాకు అన్యాయం చేసినా నేనైతే వాళ్ళకి అన్యాయం చేయను, వాళ్ళని దగ్గర పెట్టి చూసుకుంటా. ఎందుకంటే నాకు ఎవరు లేనప్పుడు సర్వోత్తమ్ రెడ్డి కోటలో నిలబడి మా అందరూ మా నాయకుల సహాయ సహకారాలతో అక్కడ గట్టిగా ఎలక్షన్ చేశాడు. కాబట్టి అట్టడి మంచి వ్యక్తిని పోగొట్టడానికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు సిద్ధంగా లేదు. అసలు సునీల్ కుమార్ అనేవాడు అట్లాంటి పనులు చేయడు. చేసిన ఎస్సీ ఎమ్మెల్యేలు ఎస్సీ దళిత వాళ్ళు తిరగకూడదా? అదే ప్రజల్లో చెప్పండి, నువ్వు సునీల్ కుమార్ నువ్వు ఎస్సీ ఎమ్మెల్యే నువ్వు తిరగకూడదా అని చెప్తే ఓకే వెళ్ళండి.
అంబేద్కర్ రాజ్యాంగం రాశాడు కదా, అంబేద్కర్ గారి ప్రకారం మేము తిరగాలి కదా, ఓట్లు మా జనాలు వేశారు కదా, వేశారు లేదా? 2 లక్షల అంటే దాదాపు లక్ష. మనం పెద్దలు మా సేవన్నాళ్ళు ప్రెస్ మీట్ పెట్టినట్టున్నారు, దీనిపైన ఏదో అన్యాయం జరిగిపోతుంది అయిపోతుంది. అయితే ఒకటి వాస్తవం మేము తెలియజేయాల్సిన అవసరం ఉంది. నిన్న ప్రెస్ మీట్ పెట్టిన వాళ్ళు కూడా గతంలో మీరందరూ కూడా ఇక్కడ చర్మం సంబంధించినటువంటి ఒక ఫ్యాక్టరీ వస్తుంది కొత్తపట్నంలో, అది పెట్టమని చెప్తే మేము కూడా ఆ రోజు వ్యతిరేకించాం, దాన్ని పక్కాగా వ్యతిరేకించాం. మేము కూడా ఆర్డీఓ ఆఫీసు ధర్నాలు చేసాం, అది పెట్టకూడదు, దానివల్ల ప్రజలకు చాలా ఇబ్బంది అని చెప్పి చేసాం ఆ రోజు. ఎందుకు చెప్తానంటే అధికారం ఉన్నా అధికారం లేకపోయినా ప్రజల్ని ఇబ్బంది పెట్టే పనులు ఎప్పుడు కూడా మేము ముందుండే సమస్య లేదు. ప్రజలకు ఇబ్బంది అయితే ముందుంటాం. ఈరోజు వాస్తవంగా చెప్పాలంటే క్రిప్ సిటీ ఏపీఐఐసి ద్వారా చిల్లకూరు కోట మండలాల్లో 10,502 ఎకరాలు సేకరించారు మొత్తం మీద. దాంట్లో ఫేజ్ 1 కింద క్రిప్ సిటీ వాళ్ళు దాదాపు 2,500 ఎకరాలు మనకి ఫస్ట్ ఫేజ్ కింద ఈరోజు దాన్ని కేటాయించారు. వాళ్ళకి ప్రాజెక్టు విలువ వచ్చి 1,173,40,27,000 రూపాయల ప్రాజెక్టు విలువ. అట్లాగే ఇది 14/2/2004న ఇది ప్రారంభించారు. ఇప్పుడు 14/2/2024. ఎవరు గవర్నమెంట్ అది? ఎవరు గవర్నమెంట్? వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్. అర్థమైంది కదా. తర్వాత ఇది మొత్తం 2027లో పూర్తి చేయాలని చెప్పి అది వ్యవహారం ఉంది. మొట్టమొదట గతంలో ఉన్నటువంటి వాళ్ళు ఇదే క్రిసిటీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి 400 ఎకరాలకి చాలు డబ్బులు మాకు, అంతకన్నా ఎక్కువ వద్దు, 3-4 లక్షలు ఇచ్చినా సరిపోతుంది అనేటువంటి మాటలు మాట్లాడిన వాడు కావాలంటే వాళ్ళనే క్రిసిటీ వాళ్ళని అడగండి, ఎందుకు నేను చెప్పడం లేదు. ఆ రోజు ఆ విధంగా మాట్లాడారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మేము వచ్చిన తర్వాత ఈరోజు ఆ 3 లక్షలు 4 లక్షలని 8 లక్షలు పెంచాం. ఇక్కడ చరిత్రలో లేదు, 8 లక్షలు పెంచాం ఒక్కొక్కరికి, ఒక ఎకరాకి 8 లక్షలు పెంచాం ఈరోజు. అట్లాగే దాదాపు 400 మందికి 400 ఎకరాలకి మన వాళ్ళకి దాదాపు ఈరోజు మేము 971 మందికి ఈరోజు ఎకరాలకి ఈరోజు ఆర్థిక సాయం చేస్తూ ఉన్నాం. దాదాపు ఒక 200 ఎకరాలకి ఇచ్చేసాం, మిగిలిన కూడా ప్రాసెస్ జరుగుతూ ఉంది. అంటే మేము ఎక్కడ ఏం తక్కువ చేయలే కదా. అయినా మేము ఒకటి చెప్పాం, మీటింగ్ పెట్టాం, ధైర్యంగా వెళ్ళాం. అయ్యా బాబు, మీ ఊర్లో 100 ఎకరాలు ఉంటే 80 ఎకరాలు పట్టా కంటే పట్టా అంటే అంత అసైన్మెంట్లే, గవర్నమెంట్ పట్టా ఎక్కడ లేదు, అంతా ఆగుపోయి చేసిన వాటిలే. మీరు ఎవరైతే సాగు చేస్తున్నారో ఆ సాగు చేసిన వాళ్ళు ఒక 100లో 80 ఎకరాలు ఉంటే 20 ఎకరాలు సాగులో లేకపోతే ఈ 80 ఎకరాల వాళ్ళు డబ్బులు తీసుకోండి, ఆ 20 ఎకరాల్లో కూడా తలా కొద్దిగా ఇవ్వండి. దానికి మీరే ఊర్లో కమిటీలు వేసుకోండి, మీరే పెద్ద మనుషులను ఒక 5 మంది పెట్టుకోండి. ఎవరైతే దిక్కులేని ఉంటారో, ఎవరైతే ఇల్లు వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి బహిరంగంగా ఎవరు పెట్టరు, నేను పెట్టి మీటింగ్ పెట్టి చెప్పా. కానీ అది కొంతమంది అది పడలా. ఎందుకంటే మాకు పొలం లేకపోయినా మాకు ఇండి ఎట్టి సరే అసలు ఈడమే గవర్నమెంట్ ల్యాండ్ ఈడమే గొప్ప, అయినా మీరు సాగు చేసుకోకుండా ఎన్ని మొత్తం ఇదే అడివంతా నాదేనంటే అడివంతా అయ్యాలంటే సాధ్యం అవుతుంది ఎవరికన్నా? సిటీ వస్తుంది, పరిశ్రమలు వస్తున్నాయి, స్వాగతించండి. తర్వాత మన వాళ్ళు రోడ్లు వేస్తుంటే వాళ్ళు పైర్లు వేసుకోలేరు, శనగ పంట వేసుకున్నారు, అది కొద్దిగా ఇబ్బంది అయింది వస్తాం, దాంట్లో ఏం డౌట్ లేదు, ఇబ్బంది అయింది. వాళ్ళకు కూడా గట్టిగా మాట్లాడి నష్టపరిహారం కూడా ఇప్పించాం సపరేట్ పంటకి. అంటే డబ్బులు ఎకరాకి డబ్బులు కాకుండా ఎకరాకి 8 లక్షలు కాకుండా ఆ పంటకి ఎకరాకి 15,000 రూపాయలు డబ్బులు ఇప్పించాం. మేము గవర్నమెంట్తో మాట్లాడి, మా సబ్ కలెక్టర్ గారితో మాట్లాడి డబ్బులు ఇప్పించాం. తర్వాత నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఎంత అన్యాయం జరిగిపోతుంది, మోడీ గారు అమిత్ షా గారు పేదల యొక్క భూముల పైన ఫ్యాక్టరీ కట్టమన్నారా? పేదల యొక్క భూముల పైన ఫ్యాక్టరీ కట్టేటంటే కావాలంటే మోడీని ఈరోజు ప్రజలు గెలిపించారు ఆయన. ఈరోజు కాశ్మీర్లో జరుగుతున్న విషయం చూడండి, మోడీ గారు ఎంత స్ట్రాంగ్. మోడీ గారికి అతనికి ఈ విషయంలో సహాయం చేయమంటాడు తప్ప ఇట్లాంటి పనులు చేయమని చెప్పడని చెప్పి నేను మళ్ళీ అన్న వాళ్ళకి తెలియజేస్తున్నాను. కాబట్టి దయచేసి ఈ విషయంలో రాజకీయం చేయొద్దన్నా, ఏమన్నా ఉంటే మాట్లాడండి. ఇప్పుడు ఉదయాన్నే అక్కడ ఫోన్ చేసి ఒక 10 ఎకరాలకి ఇంకా డబ్బులు ఒక్కొక్క ఎకరాకి ఇంకో 10,000 రూపాయలు ఏమని చెప్పి మా నాయకుడు ఫోన్ చేశాడు. ఇస్తామని చెప్పిన, ఇప్పిస్తామని చెప్పి. ఎందుకంటే పేదవాడి విషయంలో ఎక్కడ నో కాంప్రమైజ్, ఎవరితోనో పోరాడతాం, దాంట్లో ఏమి క్లిఫ్ సిటీతో కాదు ఎవరితోనో పోరాడతాం. కానీ క్లిఫ్ సిటీ వాళ్ళు బ్రహ్మాండంగా ఈరోజు వర్కులు చేస్తూ ఉన్నారు. అది central government project, state government project కూడా కాదు. కాబట్టి మనకు అవసరం అంటే మీ 5 సంవత్సరాల్లో ఒక్క పరిశ్రమ కూడా మీరు తేలా, అది అర్థం చేసుకోండి. వచ్చిన పరిశ్రమ అయినా సరే అది ఇబ్బందికర పరిశ్రమ, దాన్ని తిప్పంపు చేశారు. మళ్ళీ మాకు ప్రపోజల్ వచ్చినా నేను డైరెక్ట్గా చెప్పాను, ఈ తోళ్ల పరిశ్రమని మా దగ్గర పెట్టేదానికి వీల్లేదు. మామూలుగా ఎవరు చెప్పరు, గవర్నమెంట్ ఉన్న తర్వాత గవర్నమెంట్ చెప్పేది వినాలి ఎమ్మెల్యేలు. కానీ నేను రిక్వెస్ట్ చేసుకొని చెప్పుకున్నా, ఈ పరిశ్రమ మాకు వద్దు సార్, మార్చి కావాలంటే తోళ్ల పరిశ్రమ కాకుండా వేరే పరిశ్రమ పెట్టండి సార్ అని మా లీడర్స్కి రిక్వెస్ట్ చేసుకున్నా. ఎందుకంటే ఉన్న పరిస్థితి నాకు తెలుసు కాబట్టి. మామూలుగా వేరే వాళ్ళు అయితే పెట్టండి అంటే పోరు, ధైర్యంగా పోయే ఫస్ట్ టైం తెగించిపోయింది సునీల్ కుమార్ ఒకడే. ఇప్పుడు దాకా ఏ ఎమ్మెల్యే ధైర్యం చేసి అక్కడ ఆ ఎదిరించుకొని ఎవరు కూడా చేయలే. నేను పోయినంటే పేదలు నాకు ఓట్లు, వాళ్ళ కదా నాకు ఓట్లు వేశారు, వాళ్ళ కదా నాకు మెజార్టీ ఇచ్చారు కాబట్టి నేను పోయినా.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.